త్రోయబడిన వాడను, నన్ను వెదకిన నీ ఉపదేశం నేనెప్పుడు మరువనయా. అల్పుడను నేను, త్రోయబడిన వాడను, నన్ను వెదకిన నీ ఉపదేశం నేనెప్పుడు మరువనయా. నీ ఎదుటే నేనెప్పుడు పాపము చేయకుండుట హృదయం నీ వాక్యతో నింపెదా. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించగా, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించగా, విజయమందు మరణము మృంగివేయును, విజయమందు మరణము మృంగివేయును. ఆయన ఎంత శ్రమ పడి ఉందో పోయినట్లయితే ఈ బలానికి వాడు. ఒక వ్యక్తి శ్రమల్లో పడిపోయినప్పుడే ఆయనకి ఏమొస్తుందట? ఆ దీనత్వం నేర్చుకుంటాడు. భక్తుడైన యోబు గారు శ్రమల పాలైనప్పుడు దేవుని యొక్క కార్యాన్ని ఒక తనకు తనకు చెప్తున్నాడు. మనలో ఏమైనా కొరతలు ఏమైనా ఉంటుందేమో, నన్ను శోధిస్తున్నావు, నన్ను ఇలా చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు అని దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయినా అందులో ఏమైనా మాయ కార్యాలు ఉంటుందా అని తన్ను తానే పరిశోధించుకుంటున్నాడేమో. ఏమైనా వాళ్ళన్నా, నువ్వు దేవునితో ఎలా ప్రార్థన చేస్తున్నావు? యేసయ్యా, అందరిలాగా నేను ప్రార్థన చేస్తున్నాను, అయ్యా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి. నీవు అడిగే విషయంలో కూడా సరిగ్గా ప్రార్థన చేయట్లేదు. నీకు బైక్ కావాలని నువ్వు ప్రార్థన చేస్తే నీకు బైక్ కావాలన్న విషయం కూడా కరెక్ట్ గా చెప్పి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నేను ఒక ఇల్లుని నిర్మించుకోవాలనుకుంటున్నప్పుడు ఆ కార్యము ఎలా ప్రార్థన చేయాలో దాన్ని ఖచ్చితంగా చెప్పి ప్రార్థన చేసినప్పుడు కార్యం వర్తింపజేసేటట్టుగా దేవుడు సహాయపడతాడు. నువ్వు ఎప్పుడు అప్పులు పాలైపోయావు అనుకో, నా అప్పులు తీర్చి దేవా అని ప్రార్థన చేయకూడదు. దానికి ఒక క్రమం అనేది ఉంటది. ఆ క్రమం ప్రకారం, ఎందుకంటే ఈ ప్రపంచంలో దేవుని కార్యము అప్పుడు వాళ్ళు అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళకి నీడ పడినప్పుడు అప్పటికప్పుడే అద్భుతం జరిగింది. ఇప్పుడు మనం వెళ్తే కూడా సరే, ఎందుకు అద్భుతం జరగట్లేదు? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉన్నట్టు వేదంతో చదివి అర్థం చేసుకుంటున్నాం. కాకపోతే అద్భుతం ఎందుకు జరగట్లేదు? హల్లెలూయా. శరీర ప్రకారమైన అద్భుతాలు కాదు, కానీ విశ్వాసముతో అద్భుతాలు పొందుకోవాలి. కాబట్టి దేవుని నామమున మహిమపడతారు. నీ విశ్వాసముతో నువ్వు అద్భుతం పొందుకున్నావంటే అది స్టాండర్డ్ గా ఉంటది, స్థిరంగా ఉంటది. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు, అయ్యా నీ కృప యొక్క పరిమాణం విస్తారము, ఆ యొక్క విస్తీర్ణ ఎంత, నా పట్ల నీకున్న తలంపులు లెక్కకు మించి ఉన్నవి, నా వెంట్రుకలు కంటే ఎక్కువగా ఉంటాయి.
స్తోత్రం.